మీరు నాణ్యమైన, ఖర్చు తక్కువగా ఉండే విదేశీ MBBS చదువుకోవాలని కలలు కంటున్నారా? అయితే Saint Luka Lugansk State Medical University రష్యాకి స్వాగతం. ఇది దశాబ్దాలుగా వైద్య విద్యలో నమ్మకమైన పేరు సంపాదించుకున్న విశ్వవిద్యాలయం. ఇక్కడ మీరు అత్యాధునిక సదుపాయాలతో, అద్భుతమైన ఫ్యాకల్టీతో ఒక వంద శాతం ఇంగ్లీష్ మీడియంలో MBBS చదవొచ్చు. Who, NMC మరియు ఇతర అంతర్జాతీయ వైద్య డైరెక్టరీలలో గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయమిది. అంతేకాదు, ఇది ఒక సురక్షితమైన, సౌకర్యవంతమైన విద్యా వాతావరణాన్ని కలిగి ఉంది. మీరు నీట్ పాస్ అయి ఉండొచ్చు, ఫెయిల్ అయి ఉండొచ్చు, కాని డాక్టర్ అవ్వాలనే మీ కలను నెరవేర్చే అవకాశం ఇక్కడ ఉంది. మీ ప్రతిభకు రష్యాలో మరింత విలువ ఉంది, అది కూడా గవర్నమెంట్లో డొనేషన్ లేకుండా. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఎలా మొదలుపెట్టాలి? దానికి సమాధానం EduXpo360. భారతదేశంలో వేలాది విద్యార్థులకు మార్గదర్శకుడిగా నిలిచిన EduXpo మూడు వందల అరవై మీకు పూర్తిస్థాయి అడ్మిషన్ కౌన్సెలింగ్, వీసా ప్రాసెసింగ్, విమాన టిక్కెట్లు, హాస్టల్ సెట్మెంట్ వరకు అన్నిట్లో సహాయపడుతుంది. మీరు డాక్టర్ కావాలనే కలను నమ్మితే మేము దానికి తోడుగా ఉంటాం. EduXpo360తో కలిసి మీ వైద్య విద్యా ప్రయాణాన్ని ప్రారంభించండి. సెయింట్ లూకా లుగాన్స్‌క్ స్టేట్ మెడికల్ యూనివర్సిటీలో MBBS చదవండి, రష్యాలో గవర్నమెంట్ యూనివర్సిటీలో మీ భవిష్యత్తు కోసం. మీ కల మాది ఒక మిషన్.